నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వీడియోలో మే నాలుగో తేదీ నుండి పదో తేదీ వరకు వార ఫలితాలు, వృషభ రాశి వారికి గోచార వార ఫలితాలు. అయితే ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు మూడు నాలుగు ఐదు ఆరు భావాల మీద సంచారం చేస్తాడు ఈ వారంలో. అంటే కర్కాటకం, సింహం, కన్య, తులారాశుల మీద. తులారాశిలో మధ్యాహ్నం వరకు కూడా పదవ తేదీ మధ్యాహ్నం వరకు సంచారం చేస్తాడు. ఇది ఈ చంద్ర సంచారం. అయితే ఖగోళంలో వృషభ రాశిని అనుసరించి గ్రహాల స్థితి ఎట్లా ఉంది అంటే కనుక, రాశిలోనే గురువు సంచారం, తృతీయంలో కుజుడు, పంచమంలో కేతువు, లాభస్థానంలో నాలుగు గ్రహాలు రాహువు, బుధుడు, శుక్రుడు, శని, వ్యయంలో రవి. ఇది గోచార స్థితిగతులు. అయితే నాలుగు ఐదు వారం ప్రారంభ దినాల్లో ఎలా ఉంటుంది అంటే కనుక కొద్దిగా అసహనంగా, నిర్లక్ష్యంగా ఉండేది కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా కర్కాటకంలో చంద్ర సంచారంకి వీరికి వీరు నమ్మకం, విశ్వాసం కలిగిన వ్యక్తులుగా ఉంటారు కాబట్టి వీరు మేధో విజయాల కారణంగా చాలా గౌరవం, గుర్తింపు పొందేది కనిపిస్తుంది. ముఖ్యంగా సంపద మరియు అధికారుల నుండి గుర్తింపు పొందుతారు. వీరి మాటే మంత్రంగా ఉంటుంది. వీరు ఎదుటివారిని ఆకర్షించుకుంటారు అనేది కనపడుతుంది. ఇక ధైర్యాన్ని, శత్రువులను పడగొట్టే ధైర్యాన్ని పొందుతారు. సంతోషంగా, సంతృప్తికరంగా ఉంటారు అనేది కనిపిస్తుంది. ఇక ఆరోగ్యం, సంబంధాలలో మెరుగుదల కనిపిస్తుంది. ఇక స్నేహితులు, బంధువులు, తోబుట్టువులు అంతటా కూడా మద్దతు ఇస్తారు అనేది కనిపిస్తుంది. వీరికి బాస్ నుండి బహుమతిని కూడా ఆశించవచ్చు. ఈ సమయంలో జీవిత భాగస్వామితో సంబంధం కూడా స్నేహపూర్వకంగా ఉంటుంది. వీరిద్దరి మధ్య సఖ్యత బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇక స్వల్ప దూర ప్రయాణాలను ప్లాన్ చేసుకోవడం ఇది సరైన సమయంగా సూచిస్తుంది. ఇక ఆరు ఏడు తేదీలకు గాను సింహరాశిలో చంద్ర సంచారానికి ఏంటి అంటే ఇక పనిలో పురోగతి ఆగిపోతుంది, వీరికి అభివృద్ధి కుంటుపడుతుంది అనేది తెలుస్తుంది. ఈ సమయంలో వీరు పెట్టుబడులలో నష్టాన్ని చవిచూడొచ్చు. ఖర్చులు బాగా గణనీయంగా పెరుగుతాయి అనేది సూచిస్తుంది. ఇక సంచార సమయంలో జాగ్రత్తగా వాహనం నడపడం ఎప్పుడూ సురక్షితంగా, ముఖ్యంగా బాధ్యతగా ఉండాలి. ఇక తల్లి వైపు నుండి కొంతమంది బంధువులు ఇబ్బంది కలిగించేది, అజీర్ణం లేదా ఛాతీ సంబంధిత సమస్యల కారణంగా ఆరోగ్యం కూడా దెబ్బతినేది కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వీరు మరింత భావోద్వేగానికి గురవుతారు అనేది సూచిస్తుంది ఈ చంద్ర సంచారం వలన. ఇక డబ్బు విషయాలలో కూడా జాగ్రత్త అవసరం అనేది సూచిస్తుంది. ఇక కన్యారాశిలో చంద్ర సంచారానికి గాను ఎనిమిది, తొమ్మిది, పది ప కన్యా తుల రాశుల్లో ఈ సంచారాలకి గాను తెలివితేటలు కొంతవరకు వీరికి ప్రభావితం అవుతాయి. ఈ సమయం పనిలో పనితీరు అంచనాలను వేసుకోలేకపోతారు. ఎందుకంటే మైండ్ మానసిక స్థితి బాగుండకపోవటం మూలంగా మానసిక స్థితి వల్ల పనిని అంచనా వేయలేకపోతారు వీరు చేసే పనుల్లో. కాబట్టి సమస్యలు, ఇబ్బందులు, ఆలస్యాలు, జాప్యాలు ఇవన్నిటికీ కూడా నష్టం వాటిల్లేది ఉంటుంది. ఇక ప్రతిష్టను ప్రభావితం చేస్తుంది ఈ సమయంలో. అజీర్ణం లేదా మానసిక ఒత్తిడి వంటి కొన్ని కడుపు సంబంధిత సమస్యలు చెప్పుకున్నాం కదా, అవే కంటిన్యూ అవుతాయి ఈ దినాల్లో కూడా, ఆరు ఏడు తేదీల్లో కూడా. ఒప్పందాలు అంత లాభదాయకంగా మారకపోవచ్చు. అగ్రిమెంట్స్ ఏమైనా చేసుకుని ఉంటే కనుక అవి లాభంగా ఉండవు కాబట్టి అవన్నీ వాటిని క్యాన్సిల్ చేసుకోవచ్చు లేదా అవాయిడ్ చేయొచ్చు ఈ దినాలకి. ఇక కెరీర్ విషయాల్లో కూడా వీరికి అంత మార్గదర్శకత్వం లేకపోవటం వలన అక్కడ అన్ని సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంటుంది. ఇక ఇది ఈ చంద్రుని నుండి వచ్చే ఫలితాలు మూడు, నాలుగు, ఐదు, ఆరు రాసుల మీద ప్రభావాలకి ఎలా ఉంటుంది అంటే, అది విజయం, కీర్తిని సాధిస్తాడు, గృహ జీవితంలో సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. వ్యతిరేక లింగానికి చెందిన వారితో కొంత సంబంధం కూడా వీరిని ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు ఆఖరి రోజున అనేది కనిపిస్తుంది. ఆరోగ్యం అయితే స్థిరంగా ఉన్నప్పటికీ కూడా ఖర్చులు ధోరణిలో హెచ్చుతగ్గులు, మార్పులు వస్తాయి అనేది. శత్రువులు, పోటీదారులు ఓడించడానికైతే కనుక ఈ సమయం ఉత్తమంగా ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక వారికి అంత అనుకూలతలు కనిపించటం లేదు. హైయర్ ఎడ్యుకేషన్ కూడా మంచి అవకాశాలు బాగా రాణించేది ఉంటుంది. విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్ వారికి కూడా మంచి అవకాశాలు బాగా రాణించేది ఉంటుంది. ఇక నూతన ప్రాజెక్ట్స్కి మంచి సంబంధ మంచి లాభాలు ప్రారంభానికి, నూతన ప్రారంభానికి కూడా బాగానే ఉంటుంది అనేది కనిపిస్తుంది. ఇక వారాంతం రోజుల్లో పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఊహాగానాలకి దూరంగా ఉండాలి అనేది కనిపిస్తుంది. అయితే కొత్త ప్రయత్నాలకి, కొత్త ఉద్యోగాలకి అనుకూలంగా ఉంటుంది. ఏమైనా చాలా షార్ట్ పీరియడే కాబట్టి అంత పరిగణలోనికి తీసుకోపోయినా పర్లేదు ఈ యాజ్ it ఈజ్గా. ఇక జాగ్రత్తగా ఉండాలి అని మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి కాబట్టి తేదీల వారుగా అనుకూలం లేని విషయాలను పరిగణలోనికి తీసుకుని తగిన చర్యలు తీసుకునేందుకే జ్యోతిష్యం మార్గం అనేది. ఇక గురు పూజలు, సూర్యారాధన, ఆదిత్య హృదయం, గణపతి ఆరాధన ఇంకా మంచి ఫలితాలకి ప్రతికూలతలకి కూడా సూచించడం జరుగుతోంది. ఈ వారంలో వీరికి గ్రహానుకూలత బాగానే ఉంది. ఈ వృషభ రాశి వారికి మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇది సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.